మన చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినే మామిడి తాండ మన ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు తెలుసా. మీరు కూడా ఈ వీడియో చూసి ఇంట్లో ట్రై చేసేయండి. ఎలాగో మామిడికాయల సీజన్ అయిపోయి వచ్చింది. సమ్మర్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో అయితే మామిడికాయలు బాక్సులు బాక్సులు వచ్చేస్తాయి. ఈ సమ్మర్ అంతా ఫుల్గా తినేసాం. ఇంకా మిగిలిన కాయలతో ఏం చేయాలనేసి మా అమ్మ అయితే మామిడి తాండ చేసేస్తా, సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు మామిడికాయలు తినాలనిపిస్తే అప్పుడు ఈ మామిడి తాండ తినచ్చనింది. సరే అనేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ అయితే మామిడికాయలు నీట్గా కడిగేసుకొని పైన ఉన్న స్కిన్ అయితే పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంది. దాని తర్వాత మిక్సీలోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసింది. దాని తర్వాత గ్యాస్ మీద ఒక పెద్ద గోళం పెట్టి దాంట్లోకి అయితే మామిడి గుజ్జు చేసేసుకోండి. మేమైతే స్వీట్నెస్ కోసం రెండు గ్లాసులు చక్కెర వేసాం. మీరు కావాలంటే బెల్లమైన వేసేసుకోవచ్చు. చక్కెర కరిగాక లైట్గా కలర్ మారుతుంది. అప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి గోళాన్ని అయితే దింపేసేసుకొని ఒక రెండు తట్టలు పెద్దవి తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసేసి ఇలా అయితే నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక రెండు రోజులు ఎండకి ఎండబెట్టేసేసి మూడో రోజు అయితే ఇలా ఎండిపోయి పీల్ చేసేసుకోవచ్చు. ఇలా తీసేటప్పుడు అయితే భలే సాటిస్ఫాక్షన్ ఉంది. ఇలా తయారైన దాన్ని మంచిగా రౌండ్గా కట్ చేసేసుకుంటే ఒక వన్ ఇయర్ అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు మామిడికాయ తినాలనిపిస్తే అప్పుడు తినేసేయచ్చు. మీ ఇంట్లో కనుక పిల్లలు ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా అయితే తినేస్తారు.